హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక విషయం చేత నేను ముందుకు వచ్చాను. డాక్టర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారి నుంచి కొన్ని విషయాలు తెలియచేయాలని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ముందుగా బైబిల్లో ఉన్నటువంటి ఒక మాటను నేను జ్ఞాపకం చేస్తా ఉన్నా. నరుడు ఒంటరిగా ఉండటము దేవునికి ఇష్టం లేదని. మరి ఈ మాట బైబిల్లో మనకు ఆదికాండము 2వ అధ్యాయం 18 వచనంలో కనపడతా ఉంది. ఇది వాస్తవానికి శరీర సంబంధమైనటువంటి మాట అయినా కానీ ఇది ఆత్మ సంబంధమైనటువంటి మాట అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తా ఉన్నాం. డాక్టర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు చాలా ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప శాస్త్రవేత్త. ఆయన మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ ఆ విషయాల్లో కూడా చాలా ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి అని ఈ విషయం మనకు బాగా తెలుస్తాం. మరి 20వ శతాబ్దంలో డాక్టర్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు మరి వింతలు విశేషాలు ఇవన్నీ కూడా మరి మేము చదువుకున్న రోజుల్లో తెలుసుకొని మేము కూడా చాలా ఆశ్చర్యపోయామండి. 1921వ సంవత్సరంలో ఆయనకి నోబెల్ బహుమతిగా మరి ప్రదానం చేయటం అన్న విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. అయితే ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు తరచు కూడా తన స్నేహితులతో, తన ఇరుగు పొరుగు వారితో చాలా వరకు ఆయన వాదించేటువంటి విషయాల్ని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. నేను ఒంటరి వాడును, నేను ఏ దేశానికి చెందినవాడను కాను, నాకు కుటుంబం అంటూ ఏదీ లేదు, బంధువులు అంటూ ఎవరూ లేదని కొంతవరకు ఆయన అందరికీ చెప్తా తన బాధనంతా కూడా వెళ్ళబుచ్చుకున్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఇక్కడ విషయాన్ని నేను మీకు తెలియచేస్తున్నానండి. మరి ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు ఏ మతాన్ని అంగీకరించిన వ్యక్తి కాదు. అతను స్వతహాగా ప్రకృతిలోనే దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ చాలాసార్లు ఆ మాటలను తన తోటి వారితో పంచుకుంటూ ఉంటారు. అయితే ఒక మాట నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. మరి దేవుని ఉద్దేశమేమో ఒకలాగుంది, మరి మనుషుని ఉద్దేశమేమో ఒకలాగుంది. దేవుని ఉద్దేశం ఏంటయ్యా అంటే నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని దేవుడే సాటి అయినటువంటి సహకార విషయంలో ఆయన సహాయం చేసినట్లుగా ఉన్నారు. మనం కూడా బాధల్లో, చింతల్లో, కష్టాల్లో, నష్టాల్లో, సమస్యల్లో, శోధనలో, బలహీనతలో ఇవన్నీ మనం కలిగి ఉన్నప్పుడు మనల్ని ఆదరించడానికి ఏ మనుషులు కూడా లేరని దేవుడే ఆకాశం నుంచి కిందకు వచ్చి మనతో సహవాసం చేశాడు, మనతో స్నేహం చేశాడు. ఆయన తన ప్రాణమంతా మన కొరకు దారపోసి రక్తాన్ని చిందించినటువంటి దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. ప్రియులారా, మరి శాస్త్రవేత్త యొక్క జీవితాలను మరి ఆ రీతిగా ముగిస్తే మన జీవితాలు మరొక కోణంలో మనం ముగించవలసినటువంటి వారమైనాం. మనకంటూ తోడు ఉండటానికి దేవుడు ఉన్నాడు. దయచేసి యేసుక్రీస్తు ప్రభువుని మనం అంగీకరించి ఆయన వైపు మనం తిరిగిన యెడల ఆయన నమ్మదగినటువంటి దేవుడుగా ఉన్నాడనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, సర్వకాలము సదాకాలము మనతో ఉంటాడని ఆయన వాగ్దానం చేసినటువంటి దేవుడు. ఒకరి వల్ల ఏది మనం సాధించలేము, కానీ జతగా ఉంటేనే సాధిస్తామనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తా ఉన్నాం. ఉభయుల సమ్మతి చొప్పున ప్రకారంగా గొప్ప అద్భుతాలు జరుగుతాయనే విషయాన్ని ప్రసంగి గ్రంథంలో కూడా మనకు కనబడుతూ ఉంది. మరి శాస్త్రవేత్తలు తమ జీవితాన్ని ఆ విధంగా వెళ్ళబుస్తే మరి క్రైస్తవులైనటువంటి మనము యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించి ఆయనతో కలిసి సదా ఆయన రాజ్యంలో ఉండటానికి మనమందరం కూడా ప్రయత్నం చేయవలసినటువంటి వారమై ఉన్నాం. చాలామంది శాస్త్రవేత్తలు యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించారు. మరి దేవుడే అన్నీ కూడా చేస్తున్నాడని మరి గెలీలియో అనేటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్త కూడా ఆ విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఏమండి, ఈ భూమిలో ఎంత కనిపెట్టినా, ఎంత కొత్త కొత్త విశేషాలు వింతలు అన్నీ వెలికి తీసినా అది కొంతవరకు గుర్తుపెట్టుకుంటారేమో కానీ దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలు సదాకాలము గుర్తుంటాయి అన్న విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen. Praise the Lord. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Praise the Lord.